హాయ్ అండి, welcome back to Sri anaghalaxmi dhattha sarees. నేను మీ రజనీ రమేష్. చెప్పాను కదా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉందని. ఇవంతా ఇంత ముందే వచ్చిన శారీస్ అండి. ఇంకా డైలీ వేర్, ఇంకా పార్టీ వేర్ కూడా వచ్చాయి, ఫుల్ స్టాక్. నిన్న ఇది ఆల్రెడీ మీకు చూపించాను, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఇది ఇప్పుడు వచ్చిన ఇందులోనే కొంచెం క్రష్, నిన్న వచ్చిందేమో ప్లెయిన్ వచ్చిందండి. ఈ శారీ ఏమో క్రష్లో వచ్చింది. లైవ్ కాదు ఇది, వీడియో జస్ట్ ప్లే అవుతుందిరా. నిన్న చూపించిన ఒక వీడియోలో పెట్టాను కదండి, జస్ట్ 450 అనేసి. వీటి కాస్ట్ వచ్చేసి 450 ఇంకా షిప్పింగ్ అండి. ఇది చాలా స్మూత్గా ఉంది. ఇంకా దీనికైతే సిల్వర్ గోల్డ్ లైన్స్ రాలేదు, కొంచెం పాప్కార్న్ లాగా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ 450 షిప్పింగ్ ఎక్స్ట్రా. నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? లైవ్ చేసి చేసి అలానే అలవాటు అయిపోయిందండి, ఇక వీడియో తీస్తానని కూడా మర్చిపోయాను. మంచి ఎల్లో అండ్ బ్రౌన్ కాంబినేషన్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఏ శారీ కావాలి అనుకున్నా జస్ట్ 450 ఇంకా షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి రెడ్ అండ్ బ్రౌన్, ఓకేనా? ఇదన్నీ నిన్న చూపించిన వాటిల్లోనేమో గోల్డ్ లైన్ వచ్చిందండి. ఇది మాత్రం ప్లెయిన్ వచ్చింది, కొంచెం పాప్కార్న్ లడ్డు అట, లడ్డు <laughs> కంపెనీ పేరు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇది ఎల్లో అండ్ బ్రౌన్, ఇంకా బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లూ అండ్ బ్లూ అండి. ఇది వచ్చేసి పింక్ అండి. చూడండి ఇంకో రీకో జరీ శారీస్ 350 ఫ్రీ షిప్పింగ్. నిన్న అండి, నిన్న నేను లైవ్ కొంచెం సేపు తీసాను. నెక్స్ట్ ఏమైందంటే ఫుల్ గిరాకీ ఉండే, ఇక లైవ్లోకి రాలేదు. మంచి బ్లూ అండ్ జరీ బార్డర్ వచ్చింది, కేవలం 350 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. ఇందులో కలర్స్ వచ్చేసి ఇంకా కనకాంబరం కలర్ ఉందండి.
కనకాంబరం కలర్.
ఎలక్షన్ల గిరాకీ ఎక్కువ ఉండేటట్టు మనకు.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మొత్తం ఇప్పుడు సమ్మక్కలు అండి. సమ్మక్క జాతర కాబట్టి మినిమం ఒక్కొక్కరు 2 to 3 saris అలా పెట్టుకుంటారు వడి బియ్యానికని. అయ్యో షాక్ వస్తుంది చీర. మంచి pink colour and white combination అండి. జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇంకా నా ఫ్రెండ్స్ చాలా స్మూత్గా ఉంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ పింకే వస్తుందండి. నాకు నచ్చిన కలర్ ఒకటైతే ఓపెన్ చేస్తా. ఈ కలర్ అంటే ఇష్టము. అమ్మో
అక్క, నేను 12 ఫాలో చేసుకున్నా పెట్టేయమని.
ఎంతటిది అది చూడండి ఎంత బాగుందో. కనకాంబరం కలర్ చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఉల్టా చూపిస్తుంది. బ్లౌజ్ అయితే మంచిగా వచ్చింది, ప్లెయిన్, ఇంకా గోల్డ్ లైన్స్ వచ్చాయి.
ఏవో కలర్లు తీసుకొని పో. ఇక చీరలు కొనరా, కట్టుకోరా?
శారీ మొత్తం చూడండి ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ అయితే సూపర్ సూపర్ అండి, ఎంత బాగుందో కలర్ కాంబినేషను. జస్ట్ 350 మాత్రమే. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో మంచి శారీ వస్తుందండి.
తెలిసేసింది ఆ టెక్నిక్.
ఓకేనా, చూడండి చాలా సూపర్గా ఉంది. మంచి కనకాంబరం కలర్, ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్. ఎలా ఉందండి శారీ కామెంట్లో చెప్పండి. కాంబినేషన్ మాత్రం సూపర్ సూపర్గా ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కానీ దానిలో ఈ శారీస్ అన్ని ఇంకా చూపించలేదు. హోల్సేల్ వాళ్ళకు కూడా మంచి బడ్జెట్లోనే వస్తాయి, మంచిగా రీసేల్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, మన గ్రూప్లో మన ఛానల్ని ఎవరైనా ఫాలో అయితే కనుక వాళ్ళ నంబర్ని మాకు వాట్సాప్ నంబర్కి పంపిస్తే మేము ఆ నంబర్ని గ్రూప్లో యాడ్ చేస్తాము. యాడ్ చేసిన వాళ్ళు మంచిగా రీసేల్ చేసుకొని వాళ్ళు కూడా బిజినెస్ చేసుకోవచ్చండి. ఇంత మంచి సువర్ణ అవకాశం మన ఛానల్ మాత్రమే ఇస్తుంది, వేరే వాళ్ళైతే ఎవరు ఇయ్యరండి. ఓకేనా?
ఇదిగోండి మంచి రామా గ్రీన్ సూపర్ కలర్ అండి. ఇది కూడా ఎంత బాగుందో, 350 మాత్రమే. ఇంకా మంచి ఎల్లో, మంచి బంగారు రంగు అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా.
250 చేసారు కదా, అవన్నీ టాప్స్ 250కి ఏమంటారా?
అది కోడ్ అంత ఉంది కదా, XXL 350, 400 కానీ 350కి ఇచ్చేసి.
అదే మేడం, అందుకే అడుగుతాను. కోడ్ని బట్టి ఎంత పడుతుందో చెప్తుంది. 350 అంటారా?
ఇంకో కొత్త శారీస్ ఆల్రెడీ మళ్ళీ అమ్మి రీస్టాక్ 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 ఫుల్ అవే అడుగుతున్నారండి. అందుకనే మళ్ళీ మళ్ళీ శారీస్ అయితే తెప్పిస్తున్నాం. మంచిగా ఎల్లో అండ్ ఉమా సిస్టర్ అంటే ఉమా సిస్టర్ అడిగారు మళ్ళీ ఇలాంటి శారీస్ కావాలని. ఒకవేళ నా వీడియో కనుక చూసినట్లయితే సిస్టర్ తప్పనిసరిగా ఈ శారీస్ అయితే బుక్ చేసుకోండి. మంచి ఎల్లో అండ్ పర్పుల్,
యూనిఫామ్ ఓకేనా?
ఓకేనా? Just 350, 350 free shipping. Rico zari, ఇది కాస్ట్ వేరా? కాస్ట్ ఎంతమ్మా?
మూడే మేడం, ఇంకా పై మూడు అవే.
ఓకే అండి, ఇది కూడా 350, ఇంకా షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్. మంచి green colour and wine and blue colour combination, ఇంకా నేవీ బ్లూ అండ్ ఎల్లో,
ఈ బ్లాక్ కూడా మస్తుంది కదా.
ఇంకా పింక్ అండ్ గ్రీన్ అండి.
ఆ బ్లాక్ కూడా మస్తుంది.
ఓకేనా? ఇంకా ఫైనల్ కలర్ వచ్చేసి blue and maroon wine colour. Okay friends, నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. Thank you all. మా వాట్సాప్ నంబర్ వచ్చేసి 9000416204 నంబర్ అండి. ఇంకా గూగుల్ పే, ఫోన్పే అవైలబుల్ ఉంది. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ 450 ప్లస్ షిప్పింగ్. ఇంకొకటి ఏంటంటే 350 ఫ్రీ షిప్పింగ్. రెండు రకాల శారీస్ చూపించాను. ఇందులో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసుకొని వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, bye. Please like, share, subscribe.